This dependencies tag, you will add your external libraries.
ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
Okay, suppose I want to use JUnit.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం Devaki పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
What I will do, I'll just go to the Maven repository, search Maven.
Arjuna ఉవాచ. నాలుగో కథం భీష్మమహం సంఖ్యే ద్రోణే చ మధుసూదనః ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్ఘం సూదనహం.
So Maven we have the repository. Okay, local repository remote repository, central repository, like that we have already have the repository. So this is a repository where all the external details the external libraries support our system.
కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్సామి పూజార్ఘం హరిసూదన.
So that libraries you can directly import your project
నాలుగో శ్లోకం సాంఖ్యయోగంలో అర్జున విషా సాంఖ్యయోగంలోని భగవద్గీతలో సంధానం. ఈ
by giving the details of the external library. How you can give the details? You just add dependencies tag.
Madhusudana ఓ Madhusudana, అహం నేను, సంఖ్యే రణమందు, కథం ఏ విధముగా, ఇషుభిః బాణములతో, భీష్మం Bhishma పితామహుని చ మరియు, ద్రోణం ద్రోణాచార్యుని, ప్రతియోత్సామి ఎదుర్కొని పోరాడగలను.
So between these dependencies tag, you will add your external library.
యతః ఎందుకంటే, హరిసూదన ఓ హరిసూదన, తౌ ఆ ఇద్దరును, పూజార్ఘౌ నాకు పూజింపదగిన వారు.
Okay. Suppose I want to use JUnit.
హే Madhusudana, అహం భీష్మం ద్రోణం చ సంఖ్యే ఇషుభిః కథం ప్రతియోత్స్యామి.
What I will do, I'll just go to the Maven repository,
హే హరిసూదన ఏతౌ పూజా అర్హౌ.
search Maven.
అర్జునుడు ఇట్లు పలికెను, ఓ కృష్ణ, శ్రీకృష్ణ, నేను యుద్ధములో భీష్ముని ద్రోణుని ఎదురేగి బాణములతో కొట్టి ఎట్లు యుద్ధం చేయగలుగుతాను? చేయలేను. శత్రువును ముట్టు మట్టు పెట్టిన ఓ శ్రీకృష్ణ, వారిద్దరు పూజనీయులు, శత్రువులు కారు. మళ్ళీ అదే పాట పాడతాడు అర్జునుడు. కథం అహం భీష్మం ద్రోణం చ ప్రతియోత్సామి. నేను భీష్మ పితామహంతో ద్రోణాచార్యంతో ఎలా యుద్ధం చేయగలను? పూజార్హౌ నా వాళ్ళు నాకు పూజనీయులు. యశుభిః అలాంటి వాళ్ళ మీద బాణాలు ఎలా చేయగలను? మధుసూదన ఓ హరిసూదన, నువ్వు అనేక మంది రాక్షసులను సంహరించావు, మధు అనే రాక్షసును సంహరించావు, అదేమీ కష్టం కాదు. నేను ఇక్కడ యుద్ధం చేయాల్సింది రాక్షసుతో రాక్షసులతో కాదు, నాకు పూజనీయులైన భీష్మ ద్రోణాలతో. అది నా వల్ల కాదు. స్వస్తి, జయ శ్రీరామ్.